నంద్యాల 38వ వార్డు వైఎస్ఆర్ నగర్లో వార్డు ఇన్ఛార్జ్ తాటికొండ బుగ్గరాముడు ఆధ్వర్యంలో బాబు ష్యురిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫెరోజ్ అనంతరం ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు వివరించారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి చంద్రబాబుని గెలిపించాలని కోరారు. తన సొంత నిధులతో క్రీడాకారులకు క్రికెట్ కిట్లు, వాలీబాల్ కిట్లను అందజేసిన బుగ్గరాముడు. కార్యక్రమంలో మహిళా కార్యకర్తలు అత్యధికంగా పాల్గొన్నారు.
కూడా అన్నారు, ఆ స్థలాలు ఏమంటే 14 సెంట్లు దాంట్లో ఫ్రీ ఇస్తానని చెప్పినారు. ఇంకా ఎవరు ఇస్తారమ్మా దానికన్నా ఎక్కువ? దానికోసం నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఈ వైసీపీ నాయకుల్ని నమ్మకండి. ఈ రోజు ఓన్లీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయని వాళ్ళు చెప్తారు, వాళ్ళు మీకు పిలుచుకొని తీయగా మాట్లాడతారు, అంతే తప్ప ఏం చెయ్యరు. ఎందుకంటే మీరు పిల్లలు ఉన్నారు, పిల్లల భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు కంపల్సరీ ఈసారి తెలుగుదేశంకి ఓటేయాలి. ఏందమ్మా, వేస్తారా లేరా? ఏదో మనం మాట్లాడినా వినా వెళ్ళిపోవడానే కాదు, ఖచ్చితంగా గ్యారంటీగా మీరందరూ ఈసారి తెలుగుదేశాన్ని గెలిపించాలి. మళ్ళీ నేను వస్తాను, గెలిచిన తర్వాత మళ్ళీ చూస్తా హైయెస్ట్ మెజార్టీ ఇక్కడ వైఎస్. మీ అందరి బాధ్యత ఇక్కడ తీసుకుంటారా లేరా? ఖచ్చితంగా ఓటేయాలి మీరంతా. ఇప్పుడు చూడండి, ఇది మీకు చూడండి, ఇది ఆల్రెడీ మీకు ఇప్పుడు వరకు 10 సార్లన్నా చెప్పింటారు ఈ స్కీమ్ గురించి. మీకు అందరు బాగా ఇంకా మేము చెప్పే అవసరమే లేదు. ఈ స్కీమ్ మీరే పోయి 10 మందికి చెప్పాలి. ఏందమ్మా, ఈసారి వైసీపీ కౌన్సిలర్ నిలబడాలి, ఏంద్రా ఇదన్నీ వార్డు తెలుగుదేశం వార్డు ఎట్లా అయిపోయిందని ఆలోచించాలి ఆ రోజు. ఏమమ్మా ఆలోచిస్తారా లేదా? దానికోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నామా, 40 రోజులు ఉన్నాయి. కానీ మీరు కూడా ఇది ఏమంటే మీరు కూడా దీనికి ఒక ధైర్యంగా సైన్యంగా మీరంతా మహిళా సైన్యంగా చంద్రబాబు నాయుడు వెంట వెళ్ళాలి. ఖచ్చితంగా మహాశక్తి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేయాలి. ఫారూక్ గారిని నంద్యాలలో అత్యంత మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఈరోజు 38వ వార్డు వైఎస్ఆర్ నగర్కు మన మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నంద్యాల అసెంబ్లీకి వారి సమక్షంలో, అలాగే ప్రధాన కార్యదర్శి నంద్యాల పార్లమెంటు ఫిరోజన్న ఆధ్వర్యంలో, ఈరోజు ఈ వార్డు ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో, అలాగే ఇక్కడ ఈరోజు మనకు వార్డు పట్టిన సందర్భంగా అన్నగారు మన మధ్యకు రావడం ఎంతో సంతోషకరం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పార్టీ ఆదేశాలు ఏమున్నాయంటే, మనకుండే సమయం అతి తక్కువ ఉంది, ఓన్లీ 45 రోజుల సమయం ఉంది కనుక ఈ సమయంలో ప్రజలకు ప్రతి డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయాలి.
డోర్ టు డోర్ క్యాన్వాస్ చేసి సూపర్ 6 పథకాల గురించి కొంతమంది మహిళలకు తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఆ విషయంలో ప్రతి వార్డులో 20 మంది మహిళలతో ఈరోజు డోర్ టు డోర్ అనే కార్యక్రమం మొట్టమొదటిగా చేపడుతున్నాం. అన్నగారు జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని చేపడతారు. ఈ కార్యక్రమం ద్వారా ఈ వైఎస్ నగర్లో ప్రతి ఒక్క ఇంటికి తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులు, గతంలో చేసిన అభివృద్ధి పనులు, ఈ వైసీపీ పాలన చేసిన అరాచకమైన పనుల గురించి ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క ఓటరుకు తెలియపరుస్తాం. తెలియపరిచి రాబోయే రోజులలో ఇక్కడ ఫరూక్ సార్ గారిని అత్యధిక మెజార్టీ గెలిపిస్తాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకుంటామని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. అలాగే వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలపైన కూడా ఈ రోజు నుంచి దండయాత్ర ప్రారంభం స్టార్ట్ చేస్తున్నాం. ముందుగా వార్డులో ఏ సమస్యలు ఉన్నాయి, మంచినీటి సమస్య, రోడ్ల సమస్య, వీధి లైట్ల సమస్య, ఫ్లాట్ల సమస్య, ఇటు రకరకాలైన సమస్యలు ఉన్నాయి. దానిపైన కూడా ఈరోజు ఫోకస్ చేసి ఇంటికి పోతున్నాగా ప్రతి ఒక్క మహిళతో, ప్రతి ఒక్క స్వరతో, ప్రతి ఒక్క ఓటరుతో కలిసి ముఖాముఖిగా మాట్లాడి ప్రతి ఇంట్లో 5 నుంచి 10 నిమిషాల సమయం స్పెండ్ చేసి వాళ్ళ స్థితిగతులేమి, వాళ్ళకి ఏ అవసరాలు కూడా అన్ని తెలుసుకుంటాం. తెలుసుకొని పార్టీ అధిష్టానానికి తెలియపరుస్తాం. పార్టీ గెలవగానే 100 రోజులలో అక్కడ ఏం అవసరం ఉండేది తీర్చడానికి ఫిరోజ్ అన్న గారు ముందుంటారు. అట్లే ఫరూక్ సార్ కూడా ముందు ఉండి పార్టీకి సంబంధించిన విషయాలన్నీ ఇప్పుడు చర్చించుకొని మనం ఏ విధంగా ముందుకు పోవాలని కూడా ప్రజలలోకి తీసుకుపోతాం. ఖచ్చితంగా పార్టీని గెలిపించుకుని అందరం కృషి చేద్దాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.